Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక హ్యాపీ న్యూస్ షేర్ చేసుకుంటా అండి మీతోటి. అదేంటంటే నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారండి, 50 డేస్లో అయ్యారు. నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ సందర్భంలో ఈరోజు మా వాళ్ళకి రాగులతోటి మంచి స్వీట్ చేస్తున్నాను అనమాట. సింపుల్ అంట, బాగుంటుంది స్వీట్, సింపుల్ ఏమి ఉండదండి, ఈజీగా ఉంటుంది. మనము రాగులని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఒక చిన్న కప్పు తీసుకొని, ఎక్కువ తీసుకుంటే చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకని ఒక చిన్న కప్పు తీసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఎక్కువసేపు నానినా బాగుంటుంది, ఎంత నానితే అంత టేస్ట్ ఉంటుంది. నానబెట్టి మంచిగా మిక్సీ పట్టుకోండి, మెత్తగా మిక్సీ పట్టుకొని ఇట్లా ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం 2 కొబ్బరి ముక్కలు తీసుకున్నాం కదా, అందులో ఇప్పుడు ఒక కొబ్బరి ముక్కని మంచిగా మిక్సీ పట్టుకోండి కొబ్బరి పాలు తీయడానికి. మిక్సీ పట్టుకునేటప్పుడు డైరెక్ట్ కొబ్బరి పాలు రావు కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టండి. వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టిన తర్వాత ఈ కొబ్బరి పాలను మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న రాగి పిండిలో కలుపుకోవాలి. మంచిగా జల్లించుకొని పట్టుకోండి, ఎందుకంటే ఆ కొబ్బరి వస్తే తినబుద్ధి కాదు, ఒకలాగా అనిపిస్తుంటుంది అనమాట తింటుంటే. కొంచెం వేసుకుంటే వేసుకోండి, కానీ ఇదంతా కొబ్బరి యూజ్ చేస్తే బాగుండదు. కాకపోతే మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇట్లా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. జావ ఎంత టేస్టీగా ఉంటుంది అంటే అసలు చెప్పలేము, అమృతం ఉన్నట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం ఆ రెండు కలిపిన తర్వాత మంచిగా గ్యాస్ మీద పెట్టుకొని ఉండలు ఉండలు కాకుండా ఉండేటట్టు కలుపుతూ ఉండండి. అది కొంచెం గట్టిపడే వరకు, మనము రాగి పిండి గట్టిపడే వరకు కలిపితే తర్వాత ఇంకేం కాదు, మంచిగానే ఉంటుంది. మనం చూసినా చూడకపోయినా ఉండలు కట్టదనమాట. ఇప్పుడు వీడియోలో చూస్తున్నాం కదా, అట్లా మంచిగా కలుపుకోండి. ఇట్లా కలుపుకోండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి ఆరోగ్యంగా బలంగా ఉంటుంది. రాగి పిండి చాలా మంచిది కదండి. జావా ఏదైనా రాగి పిండితో ఏం చేసుకున్నా హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇట్లా వీడియోలో చూస్తున్నారు కదా, ఇట్లా దగ్గరకు వచ్చిన తర్వాత ఇక కలపకపోయినా పర్లేదన్నమాట, అంత ఉండలు కట్టదనమాట. కాకపోతే మాడిపోతే మాడిపోవచ్చు అంతే అడుగు, కానీ ఉండలు అయితే కట్టదండి. ఇట్లా దగ్గరకు వచ్చిన తర్వాత మనము ఒక కప్పు, మనము ఏ కప్పుతో అయితే రాగులు తీసుకున్నామో ఆ కప్పుతో 2 కప్పులు వేసుకోండి. బెల్లం తురుముకొని వేసుకోండి. సాల్ట్ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే కొంచెం సాల్ట్ వేస్తేనే బాగుంటుంది. నేను యాడ్ చేశాను సాల్ట్, ఫస్టే యాడ్ చేసిన, ఆ క్లిప్పు రాలేదు. అవసరం లేదనుకుంటే వదిలేయండి, ఏం పర్లేదు. ఇట్లా కలుపుతూ ఉండండి. బెల్లం వేసిన తర్వాత కరుగుతుంది వెంటనే, బెల్లం మెల్ట్ అయిపోతుంది. మనము వేడి చేస్తున్నాం కాబట్టి మెల్ట్ అయిపోతుంది. తర్వాత ఇంకొక కొబ్బరి ముక్కని మంచిగా మిక్సీ పట్టుకొని ఇట్లా కొబ్బరి పాలు తీసుకోండి. బెల్లం కరిగిన తర్వాత ఈ కొబ్బరి పాలను ఆ రాగి జావలో యాడ్ చేయండి. యాడ్ చేసి కలపండి మంచిగా.
నేను నైట్ పడుకునేటప్పుడు చూసిన ఫ్రెండ్స్, 10:30కి పడుకున్నా. నా ఫోన్ చూసుకుంటే అప్పుడు నాకు 970 సబ్స్క్రైబర్స్ ఉండ్రు. నేను పొద్దున్నే లేచి చూసుకున్నప్పుడు 999 ఉన్నారనమాట. ఆ 999 నేను 6 నుంచి చూస్తున్నా, 12 వరకు కూడా 1000 సబ్స్క్రైబర్స్ అస్సలు కాలేదు ఫ్రెండ్స్. అసలు ఎంత టెన్షన్ ఉందంటే అసలు ఆ 1 సబ్స్క్రైబర్ ఎవరో కానీ గ్రేట్ అసలు వాళ్ళకి. Thank you so much అండి. నన్ను చాలా అంటే చాలా హ్యాపీగా ఉంచిండ్రు ఈరోజు. అసలు నేను 50 డేస్ కూడా కాలేదండి నేను స్టార్ట్ చేసి. ఇందులో నాకు తెలిసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ ఒక 30 మంది 40 మంది ఉంటారు. మొత్తం బయట నుంచి వచ్చిన సబ్స్క్రైబర్సే. అందరికీ thank you, పేరు పేరున thank you so much అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేను మంచి మంచి వీడియోలు తీస్తుంటా. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నేను చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన వరకు చెప్పిన. ఇవన్నీ మీరు చూసుకుంటూ కూడా చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా చేయండి. ఈ బాదం పప్పులు మాత్రం మంచిగా దంచుకొని వేయండి. మనము రాగి జావ తినేటప్పుడు తాగే వాళ్ళకి తాగేటప్పుడు, తినే వాళ్ళకి తినేటప్పుడు మంచిగా నోటికి పళ్ళకు తగులుతుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు. మీరైతే ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి పిల్లలకి. రాగి జావ తాగని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే మంచిగా తాగుతారు ఫ్రెండ్స్. నేను 1000 సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా ఈ స్వీట్ చేసిన అనమాట. ఇంతకుముందు చేసిన అది వీడియో ఉండే, ఇంకా అది వద్దులే అనేసి ఈరోజు మళ్ళీ చేసుకొని ఈ వీడియో పెట్టిన. నెక్స్ట్ మా హస్బెండ్ చికెన్ బిర్యానీ చేస్తున్నాను ఈరోజు మధ్యాహ్నం హ్యాపీలో. అది కూడా నేను రేపు వీడియోలో పెడతా. ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే చేయండి ఫ్రెండ్స్, టెన్షన్ ఏం లేదు. అయితే క్లిక్ అవుతాం, లేకపోతే లేదు. మంచి కంటెంట్ పెడితే ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ మనము షార్ట్స్ ఎక్కువ పెడుతూ ఉండండి. సబ్స్క్రైబర్స్ అయితే వీడియోస్కి రావట్లేరండి. వీడియోస్ చూస్తున్నారు, ఒక లైక్ కూడా ఇవ్వట్లేరు, ఎందుకో నాకు అర్థమవుతలేదు. సరే, నన్ను ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా చేయండి. Thank you for watching friends. Bye bye. Please subscribe.